కరోనా పుణ్యమా అని వరుస పెట్టి వైరస్లు విజృంభిస్తూనే ఉన్నాయి. రోజుకో కొత్త వైరస్ ప్రజలను భయాందోళనకు గురిచేస్తుంది. జ్వరం వచ్చినా, జలుబు చేసినా డాక్టర్ దగ్గరకు వెళ్ళక తప్పడం లేదు. ఇక ఏ వ్యాధికైనా వైద్యులు ముందుగా ప్రిఫర్ చేసేది యాంటీబయాటిక్స్. ఇటీవల వీటి వినియోగం ఎక్కువైపోయింది. ఇది చాలా ప్రమాదకరం అంటున్నారు వైద్య నిపుణులు. అవసరం ఉన్నా లేకున్నా, వయసుతో సంబంధం లేకుండా యాంటీబయాటిక్స్ వాడితే, మరీ ముఖ్యంగా పసిపిల్లలకు యాంటీబయాటిక్స్ వాడితే వారు ఆస్తమా బారిన పడే ప్రమాదం ఉందని హెచ్చరిస్తూ ఉన్నారు.
వైద్య చికిత్సలో శక్తివంతమైన అస్త్రాలు యాంటీబయాటిక్స్. అయితే బాల్యంలో యాంటీబయాటిక్స్ ఉపయోగిస్తే పిల్లల్లో ఉబ్బసం ముప్పు ఎందుకు పెరుగుతుంది? దాని ప్రభావం భవిష్యత్ జీవితంపై ఎలా ఉంటుందనే కోణంలో ఆస్ట్రేలియాకు చెందిన మోనాష్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఎలుకలపై పరిశోధన చేశారు. సంబంధిత పరిశోధనా పత్రం తాజాగా టీబీసీ జర్నల్లో ప్రచురితమైంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల మంది ఆస్తమాతో బాధపడుతున్నారని, ఏటా నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది చనిపోతున్నారని అందులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పిల్లల్లో ఉబ్బసం రావటానికి కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నిపుణులు సూచనలు చేశారు. ఐదేళ్లలోపు చిన్నారులలో వచ్చే ఇన్ఫెక్షన్లకు తొంభై శాతం కారణం వైరస్లే. వీటి కారణంగా మొదటి రెండు మూడు రోజులు జ్వరం ఎక్కువగా ఉండి నాలుగైదు రోజులకు దానంతటదే తగ్గిపోతుంది. కాకపోతే కొందరు తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతారు. అవగాహన లేని కొందరు వైద్యులు కూడా చిన్నారులకు యాంటీబయాటిక్స్ను సూచిస్తుంటారు. ఇలా వాడితే వాటికి నిరోధకత ఏర్పడి పిల్లలకు భవిష్యత్తులో నిజంగా అవసరమైన సందర్భాల్లో యాంటీబయాటిక్స్ పనిచెయ్యవు. పసి వయసులోనే పేగుల్లో మంచి బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. శిశువు ఎదుగుదలకు, రోగనిరోధక శక్తి చక్కగా పనిచేయటానికి ఈ బ్యాక్టీరియా ఉపయోగపడుతుంది. అయితే యాంటీబయాటిక్స్ అధికంగా వాడితే రోగనిరోధక శక్తిపై దుష్ప్రభావం పడుతుంది. ఫలితంగా ఆస్మా ముప్పు పెరుగుతుంది. ఒక అధ్యయనం ప్రకారం భారత్లో పన్నెండేళ్లలోపు పిల్లల్లో ఏడు పాయింట్ తొమ్మిది శాతం మందిలో ఆస్మా కనిపిస్తోంది. శిశువు పుట్టిన తొలి ఆరు నెలల పాటు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆ తర్వాత రెండేళ్ల వరకు ఇతర ఆహారంతో పాటు తల్లిపాలను ఇస్తే ఆస్మా బారిన పడకుండా రక్షణ లభిస్తుంది. సీసాపాలతో పెరిగిన పిల్లలకు తక్కువ బరువుతో, నెలలు నిండకముందే పుట్టిన వారికి, సిజేరియన్తో జన్మించిన పిల్లలకు ఉబ్బసం వచ్చే అవకాశాలు ఎక్కువ. అందుకే వైద్యులు యాంటీబయాటిక్స్ రాస్తే వాటి వాడకంపై పిల్లల తల్లిదండ్రులు తప్పనిసరిగా ప్రశ్నించాలి. ఆస్తమాకు ఇన్హేలర్లను వాడితే పిల్లలకు అలవాటైపోతాయనే అపోహ కొందరు తల్లిదండ్రులలో ఉంది.
అందుకని సిరఫ్లు ఇవ్వాలని అడుగుతుంటారు. కానీ వాటికంటే ఇన్హేలర్లే ఎక్కువ రక్షణిస్తాయి. ఇన్హేలర్ ద్వారా ఇచ్చే ఔషధం నేరుగా ఊపిరితిత్తులకు చేరుతుంది. తద్వారా వేగంగా ఉపశమనం కలుగుతుంది. ఇన్హేలర్లను కొన్నింటిని ఎప్పుడు దగ్గు, ఆయాసం వస్తే అప్పుడు మాత్రమే ఉపయోగించాలి. మరికొన్నింటిని దీర్ఘకాలం వాడాలి. వీటిని సీజనల్గా జూన్, జూలైలో ప్రారంభించి చలికాలం మొత్తం వాడితే ఆస్తమా నుంచి పిల్లలను రక్షించుకోవచ్చు. నివారణ మందులు వాడే చిన్నారులలో చాలా మందికి వయసు పెరుగుతున్న కొద్దీ ఆస్తమా ముప్పు కూడా తగ్గిపోతుంది.